Hello, welcome to Square Talks. నా పేరు దీప్తి. ఈరోజు మనతో పాటు మాట్లాడడానికి సీనియర్ సైకాలజిస్ట్ Hari Raghav గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడి ఈరోజు విషయాలను తెలుసుకుందాం. హలో సార్, మీరు నిన్న చూసుకున్నట్లయితే వర్డ్స్ ఫ్రమ్ my కౌన్సిలింగ్లో భార్యాభర్తలు ఒకరి కోసం ఒకరు బ్రతుకుతున్నామనే భ్రమను వీడి ఎవరి కోసం వారే బ్రతికితే ఆ సంసారంలో కలతలుండవు అని రాశారు. యాక్చువల్గా పెళ్ళి అనేది ఒకరికొకరు తోడు ఉండాలని చేస్తారు కదా సార్.
హ్మ్. హ్మ్.
ఎవరికి వాళ్ళు విడి బతకడం అంటే దాని అర్థం సార్?
హ్మ్. రైట్. ఇది అంటే ఆహ్, పాతదే మళ్ళీ రీపోస్ట్ పెడుతూ ఉంటాను. ఆహ్, ఫ్యూ ఇయర్స్ బ్యాక్ ఇటువంటి కామెంట్స్, ఇటువంటి స్టేట్మెంట్స్ సహజంగా ఆహ్, మ్యారిటల్ కౌన్సెలింగ్, మ్యారిటల్ ఇష్యూస్ వచ్చినప్పుడు చెప్తూ ఉంటాం.
ఓకే. హ్మ్.
అప్పుడు ఎప్పుడో చేసినటువంటిది అప్పుడు పెట్టాను నేను. అంటే భార్యాభర్తలు అంటే వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకున్నారు లీగల్లీ. పెళ్లి అనేది నేచర్‌లో లేదు. ప్రకృతిలో పెళ్లి ఉండదు.
హ్మ్.
ప్రకృతికి తెలియదు. సపోజ్ మీకు ఫలానా డేట్‌న సెవెన్ ఫార్టీ ఫైవ్ మినిట్స్‌కి ముహూర్తం పెట్టారు.
హ్మ్.
నేచర్‌కి seven forty five before, seven forty five తర్వాత మీ లివర్స్ ఏం పని చేస్తది, మీ కిడ్నీస్ ఏం పని చేస్తాయి, మీ హార్ట్స్ ఏం బీట్ అవుతది కదా!
హ్మ్.
దానికి పెళ్లి లేదు. పెళ్లి అనేది మనం పెట్టుకున్నటువంటి అది ఏంటి అనంటే లీగల్ అగ్రిమెంట్.
హ్మ్.
వాళ్ళిద్దరి మధ్య, మేల్, ఫీమేల్ మధ్య ఒక అగ్రిమెంట్‌కొస్తున్నారు. అది చట్టపరమైంది. ఎందుకొచ్చారు ఇది అనంటే సహజంగా హ్మ్, ప్రతి జీవరాశి తన జీవితంలో అల్టిమేట్‌గా చేసేదేంటి అనంటే తన జీన్స్‌ని నెక్స్ట్ జనరేషన్‌కి పాస్ ఆన్ చేసి చనిపోవడం.
హ్మ్.
అంతకు మించి చేసేది ఏమీ లేదు. సో, బాడీకి తెలీదు, నేచర్‌కి తెలీదు. అది అడుక్కు తినేవాడైనా, అంబానీలైనా, ఆల్బర్ట్ ఐన్‌స్టీన్ అయినా, అబ్దుల్ కలాం అయినా, అంటే కొంతమంది పెళ్లి చేసుకొని ఉండొచ్చు, చేసుకోకుండాను ఉండొచ్చు.
హ్మ్.
ఆహ్, మిలియనీర్ అయినా, ఎవరైనా సరే తన జీన్స్‌ని నెక్స్ట్ జనరేషన్‌కి పాస్ ఆన్ చేసి చనిపోవటం తప్ప చేసేదైతే ఏమీ లేదు.
హ్మ్.
సో, మనిషి కూడా ఒక జంతువే. కాబట్టి మనిషి కూడా అల్టిమేట్‌గా తన లైఫ్‌లో తను చేసేదంటే నెక్స్ట్ జనరేషన్ పాస్ ఆన్ చేసి చనిపోవటం.
హ్మ్.
సో, మిగతా జంతువులకు చూసినట్లయితే వాటికి మనంత మెమరీ కానీ, ఎనలిటికల్ స్కిల్స్ లేకపోవటం వల్ల ఆ రీప్రొడక్షన్ కోసం నేచర్‌లో ఉన్న ఏర్పాటు ఏదైతే సెక్స్ ఇంటర్‌కోర్స్ జరిగినట్లయితే తర్వాత సెపరేట్ అయిపోతాయి.
హ్మ్. హ్మ్.
సెక్స్ తర్వాత సెపరేట్ అయిపోతే మేల్ వెళ్ళిపోతది. ఫీమేల్ ప్రెగ్నెంట్ అవుతది. ఎందుకు అయ్యాను అనేది ఆ ఫీమేల్ యానిమల్‌కి తెలియదు.
హ్మ్.
తర్వాత డెలివరీ అయిపోతది. పి కొంతకాలం పిల్లలకి పాలిచ్చి పెంచో, లేకపోతే ఆహారం పెట్టో మొత్తానికైతే తర్వాత పిల్లలు కూడా వెళ్ళిపోతాయి. ఇది నేచురల్‌గా జరిగిపోతుంది. బట్ హ్యూమన్ బీయింగ్స్‌కి ఉన్నటువంటి extraordinary memory and analytical skills వల్ల ఈ యాక్ట్ వల్ల తను ప్రెగ్నెంట్ అవుతానని అమ్మాయికి తెలుసు.
హ్మ్.
ఈ యాక్ట్ వల్ల తను అవ్వనని కూడా తనకు తెలుసు. వీళ్ళిద్దరికీ నాలెడ్జ్ ఉండటం వలన వాళ్ళిద్దరూ ఇంటర్‌కోర్స్‌లో పార్టిసిపేట్ చేసిన తర్వాత తనకి ఏ విధమైన రిస్క్ లేదు కాబట్టి మేల్ అక్ ఆ ఆ ఆ యాక్ట్ వల్ల వచ్చే కాన్సిక్వెన్సెస్‌కి బాధ్యత వహించకుండా వెళ్ళిపోయే అవకాశం.
హ్మ్.
ఫీమేల్‌కి ఏంటి అంటే తనొక్కతే భరించాల్సి ఉంటది. కాబట్టి సమాజం ఏం చెప్పిందంటే, అమ్మా, you have freedom to have sex with anyone. ఎవరితో అయినా సెక్స్‌లో పార్టిసిపేట్ చేసే ఫ్రీడమ్ నీకుంది. కానీ ఎవరైతే నీతో ఈక్వల్‌గా ఎంజాయ్ చేస్తున్నారో, ఈ యాక్ట్ వల్ల వచ్చేటువంటి కాన్సిక్వెన్సెస్ ఏవైతే ఉన్నాయో, వాటికి ఈక్వల్ లెవెల్‌లో బాధ్యత వహిస్తాను అని ఒక అగ్రీమెంట్ తీసుకొని then your wish.
హ్మ్.
ఆ అగ్రీమెంటే పెళ్లి, లేదంటే లివ్ ఇన్ రిలేషన్. అది లీగల్‌గా మనం రిజిస్టర్ మ్యారేజ్ చేసుకోవచ్చు, హిందూ మ్యారేజ్ చేసుకోవచ్చు, ఇస్లామిక్ చేసుకోవచ్చు, క్రిస్టియన్ చేసుకోవచ్చు, దండలు మార్చుకోవచ్చు, లేదా ఆహ్, గాంధర్వ వివాహం అని ఉంగరం తొడగటము. ఇలా ఏ క్రమంలో చేసుకున్నా that is an agreement. అగ్రీమెంట్‌లోకి enter అయినట్టు.
హ్మ్.
ఆ అగ్రీమెంట్ ఎందుకు ఎంటర్ అవుతున్నాము అంటే, తనకు వచ్చేటువంటి బాధల్ని అతను కూడా సమానంగా బాధ్యత వహించమని. ఆ అమ్మాయి ఎందుకు అగ్ అగ్రీమెంట్‌లోకి ఎంటర్ అవుతుంది అంటే, రేపొద్దున తనకొచ్చే బాధల్ని నువ్వు కూడా భరించాలి. అంటే తన కోసం తను అగ్రీమెంట్‌లోకి ఎంటర్ అయింది. ఆ అబ్బాయి కూడా ఎందుకు అగ్రీమెంట్‌లోకి ఎంటర్ అయ్యాడు? తనకి ఆ ప్లెజరో లేకపోతే ఇంకోటో కావాలి, ఫ్రెండ్‌షిప్పో ఏదో కావాలి కాబట్టి ఎంటర్ అయ్యాడు తప్ప, ఎవరు వేరే వాళ్ళ కోసం, వేరే వాళ్ళ కోసం, ఆ అమ్మాయి కోసం ఈ అబ్బాయి ఎంటర్ కాలే. ఆ అమ్మాయి ద్వారా వచ్చే బెనిఫిట్ కోసం ఈ అబ్బాయి ఆ పెళ్లి అనే దానికి వెళ్ళాడు.
హ్మ్.
ఈ అమ్మాయి కూడా అంతే. ఆ అబ్బాయి కోసం కాదు. ఆ అబ్బాయి అయితే సూటబుల్‌గా ఉంటుంది. ఆ అబ్బాయితో మోర్ బెనిఫిట్స్ వస్తాయి. కంఫర్ట్ ఉంటుంది. ఏ ఇబ్బంది ఉండదు. మోర్ ఫ్రెండ్‌షిప్ ఉంటది కాబట్టి, ఆ అబ్బాయి ద్వారా వచ్చేటువంటి పాజిటివ్ కాన్సిక్వెన్సెస్ కోసం ఆ అమ్మాయి ఎంటర్ అయింది తప్ప, ఇక్కడ ఈ భూమి మీద ఎవరు కూడా వేరే వాళ్ళ కోసం ప్రేమించటము ఉండదు. పెళ్లి చేసుకోవటం ఉండదు. కాకపోతే ఒక భ్రమ కల్పిస్తారు. నీకోసమే నేను పుట్టాను. మనం ఎంతసేపు ప్రేమ దీని గురించి ఎక్కడ నేర్చుకున్నాము? ఎయిత్ క్లాస్‌లో మ్యాథ్స్‌లో నేర్చుకున్నామా? ఫిజిక్స్‌లో నేర్చుకున్నామా? ఇంటర్మీడియేట్‌లో బయాలజీలో? నో. ఇవన్నీ మనకి పెద్ద స్కూల్ సినిమా. ఆరు కథలు, నవలలు, ఇంక్లూడింగ్ పురాణాలు, ఇవన్నిటిలోనూ ఏం చెప్తున్నారు? నీకోసమే నేను పుట్టాను. మనది జన్మ జన్మల బంధము.
హ్మ్.
సోల్‌మేట్. ఇట్లా రకరకాల కాన్సెప్ట్స్ చెప్పి, ఒకరి కోసం ఒకరు ఉంటారు అనుకుని, అలా ఉండాలనే ఎక్స్‌పెక్టేషన్ పెంచుకున్నప్పుడు, అలా ఉండలేకపోయేసరికి సాధ్యపడదు.
హ్మ్. హ్మ్.
ఎంతో కొంత కొంత డీవియేషన్ ఉంటది. ఈ మ్యారిటల్ ఇష్యూలో వచ్చేటప్పుడు చాలామంది ఆడపిల్లలు ఏమంటారంటే, నన్ను చీట్ చేశాడు అని అంటూ ఉంటారు.
హ్మ్.
ఎలా చీట్ చేశాడు? అతనికి వేరే అమ్మాయితో రిలేషన్ ఏర్పడి చాట్ చేస్తున్నాడు. వాళ్ళ మధ్య ఫిజికల్ రిలేషన్ కూడా ఉన్నట్టు నాకు అనుమానం ఉంది. ఉండకూడదు. ఉండకూడదు అనేది ఈమె కోరిక.
హ్మ్.
ఉండాలా వద్దా అతని ఇష్టం.
గతంలో నువ్వు పరిచయం కాకముందు అతనికి నువ్వు పరిచయం అవుతావని తెలిసి కూరుకోలే కూర్చోలేదు కదా!
హ్మ్.
ఎవరో ఒకరిని ప్రేమించి ఉంటాడు. ఎయిత్‌లో ఒకరిని, టెన్త్‌లో ఒకరిని, ఇంటర్‌లో ఒకరిని, డిగ్రీలో ఒకరిని. వాళ్ళతో కుదరలేదు. లేదా వాళ్ళు యాక్సెప్ట్ చేయలేదు. ఒకవేళ కుదిరిన మధ్యలో బ్రేక్ అయిపోయింది. అల్టిమేట్‌లీ నీకు అతనికి కుదిరింది. నీకు అతనికి ఒప్పుకున్నారు. పెళ్లయింది.
హ్మ్.
కాబట్టి నువ్వు పరిచయం కాకముందు ఎలాగైతే మనసు వేరే వాళ్ళ మీదకి వెళ్ళిందో, నీతో మోర్ కంపాటబిలిటీ లేదంటే మోర్ యాటిట్యూడ్ సిమిలారిటీ ఉండటం వలన నిన్నెట్లాగైతే ఎక్కువ ఇష్టపడ్డాడో, రేపొద్దున నీకంటే ఎక్కువగా కంపాటబిలిటీ ఉండే అమ్మాయి వస్తే, ఆ అమ్మాయిని కోరుకోవడం ఏముంది?
హ్మ్. హ్మ్.
కోరుకోకపోవచ్చు. కానీ ఆహ్, ఒకవేళ అవకాశం ఉంటే కోరుకునే ఇది ఉంది కదా!
హ్మ్.
కాబట్టి ఏదో తను నా కోసం పుట్టాడని నువ్వు భ్రమపడి, అలా ఉంటాడు అనుకుని ఒక ఇమేజ్ ఏర్పరచుకున్నట్లయితే, ఖచ్చితంగా ఆ ఇమేజ్‌కి అతను చేరడు. ఆ ఇమేజ్‌లాగా అతను ఉండలేడు. ఉండలేక అతను ఫెయిల్ అయినప్పుడు నువ్వు విపరీతంగా మానసికంగా బాధపడే అవకాశం ఉంది. అలాగే అబ్బాయి కూడా. ఆ అమ్మాయి ఇలా ఉండాలి, అలా ఉండాలి, ఇంటికి రావాలి, రోజు రాగానే కాళ్ళు కడిగి ఆహ్, కాళ్ళు పట్టాలి, కాఫీ ఇవ్వాలి, అత్తమామలు మంచిగా చూడాలి, పిల్లల్ని చూసుకోవాలి. అన్నీ రకరకాల ఇమేజెస్ ఏర్పరచుకొని వస్తాడితను. వచ్చేసరికి అలా ఉండదు. ఆమెకు పీరియడ్స్ ఉంటాయి. ఆమెకు ఫ్రస్ట్రేషన్ ఉంటది. ఆమెకి ఎన్నో రకాల ఇబ్బందులుంటాయి. లేకపోతే గైనిక్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. లేదంటేనేమో ఆహ్, తను కొన్ని విషయాల్లో చిన్నప్పుడు ఇబ్బందులు పడి ఉంటది. ఆ విషయాల్లో లో ఆ ఇబ్బంది వల్ల ఈమె సరిగ్గా పెర్ఫార్మ్ చేయలేకపోతుంటది. ఇలా అనేక రకాల సమస్యలుంటాయి. ఉండేసరికి నీ ఇమేజ్ మొత్తం, నీ ఎక్స్‌పెక్టేషన్ మొత్తం డ్యామేజ్ అయ్యేసరికి వెంటనే నెగెటివ్‌లోకి వెళ్ళిపోయి, అగో నువ్వు అట్లున్నావు, ఇట్లున్నావు, పెళ్ళికి ముందు నేను ఇట్లా అనుకోలేదు. అలాగే ఆ అమ్మాయి కూడా అంటది, పెళ్ళికి ముందు నేను చెప్పాను కదా! ఎవరితో రిలేషన్ పెట్టుకోకూడదని. పెళ్లి అంటేనే అది. ఇంక నువ్వు చెప్పాల్సిన పని లేదు. కండిషన్ పెట్టాల్సిన అవసరం లేదు. పెట్టుకోకూడదు. నువ్వు చెప్పావు ఓకే. పెట్టుకోనని చెప్పావు కదా! చెప్పాడు కూడా ఓకే. ఇప్పుడు పెట్టుకున్నాడు. That is his wish. నీకున్నదేంటి అనంటే నువ్వు కంటిన్యూ చేయటమా? బ్రేక్ చేసుకో. లేదు పెళ్ళికి ముందు నువ్వు నన్ను అట్లా అన్నావు కదా! అన్నాడు నిజమే. కానీ ఉండాలా లేదా అనేది అన్న మాట మీద ఉండాలా లేదా అతని ఇష్టం, నీ ఇష్టం. కాబట్టి ఒక వ్యక్తి ఎవరన్నా ఈ అగ్రీమెంట్‌ని బ్రేక్ చేసుకొని మీ బిహేవ్ చేసినట్లయితే మీకుండేటువంటి హక్కు ఏంటి అనంటే అతనితో కంటిన్యూ చేయాలా వద్దా అంతవరకే. కానీ ఇమేజెస్ ఏర్పరచుకుని ఆ ఇమేజెస్ లాగా అతను లేడు, ఆ అమ్మాయి లేదు అనేసరికి ఏమవుతుంది అనంటే ఆ ఇమేజెస్ లాగా ఉండలేరు ఎప్పుడు కూడా. అప్పుడు ఏమవుద్దంటే మీ యొక్క ఎక్స్‌పెక్టేషన్ డ్యామేజ్ అయినప్పుడు విపరీతంగా పెయిన్ అవుతది.
హ్మ్.
అందుకని ఏం చెప్తానంటే భార్య నా భార్య నన్ను తన కోసం పెళ్లి చేసుకుంది.
హ్మ్.
నాతో అయితే మోర్ హ్యాపీగా ఉంటదని తనకనిపించింది.
హ్మ్.
అందుకని చేసుకుంది తప్ప నాకేదో జీవితం ఇచ్చేస్తానికి కాదు. అలాగే నేను కూడా ఆ అమ్మాయిని నా కోసం పెళ్లి చేసుకున్నాను. అంతేగాని ఆమెకేదో జీవితం ఇచ్చేసి నా జీవితం త్యాగం చేయాలని నేను పెళ్లి చేసుకోలేదు. ఎవ్వరూ చేసుకోరట్లా.
హ్మ్.
కాబట్టి ఈ భ్రమల్లో ఉండొద్దు. భార్యాభర్తలే కాదు, ఏ ఇద్దరైనా సరే, ఎంప్లాయర్, ఎంప్లాయీ కూడా. ఏదో ఈ కంపెనీ కోసం నా ప్రాణత్యాగం చేయాలి, నా జీవితాన్ని అర్పించాలని ఎవరు రారు. తన జీతం కోసం వర్క్ చేస్తూ.
హ్మ్.
అలాగే ఏ కంపెనీ కూడా ఎంప్లాయీస్‌ని ప్రేమించదు. తన ప్రాఫిట్స్ కోసం ప్రాఫిట్స్‌నే ప్రేమిస్తూ ఉంటారు. అలా ఎవరి కోసం ఏ అగ్రీమెంట్ అయినా అంతే కదా! మన స్కూల్‌కి వెళ్తే ఆ స్కూల్‌కి మీ మీద ఎందుకు ప్రేమ ఉంటది? మీరిచ్చే జీతం మీద ఆహ్, ఫీ మీద పే ప్రేమ ఉంటది. అలాగే పిల్లలకి స్కూల్ మీద ఎందుకు ప్రేమ ఉంటది? అక్కడ వచ్చేటువంటి ఎడ్యుకేషన్ మీద ప్రేమ ఉంటది.
హ్మ్.
దానివల్ల ఏం బెనిఫిట్ అవుతుంది అదే ఉంటది. అట్లా ఏ ఇద్దరు కూడా ఈ భూమి మీద ఏ ఇద్దరు, ఏ రెండు జీవరాశులు కూడా ఒకరి కోసం ఒకరు పుట్టరు. ఒకరి కోసం ఒకరు జీవితాలను అర్పించరు. ఇది కేవలం భ్రమ మాత్రమే. ఈ భ్రమంలో ఉన్నట్లయితే మరింత డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటది. కాబట్టి దీని పట్ల అవగాహన కలిగి ఉండండి. భార్యాభర్తలు ఎవరి కోసం వారు బ్రతుకుతున్నారు అనే విషయం ఉన్నట్లయితే ఎక్స్‌పెక్టేషన్ హై ఉండదు. అప్పుడు మనము వాళ్ళకి తగ్గట్టుగా మనం ఉంటాం. మనకు తగ్గట్టుగా వాళ్ళు ఉంటారు. భార్యాభర్తల మధ్య ఉండాల్సింది ఫ్రెండ్‌షిప్ మాత్రమే. అధికారం కా చెప్తుంటాను. భార్యాభర్తలు మధ్య ఓ భార్యాభర్తల బంధం అనేది ఒకరి మీద ఒకరికి అధికారం కాదు, మమకారం. నా ఫ్రెండ్ ఆమెతో మంచిగా ఉంటే ఆమె నాతో మంచిగా ఉండే అవకాశాలు పెరుగుతాయి.
హ్మ్.
అలాగే అతను నా ఫ్రెండ్. నేను అతనితోని కంఫర్ట్‌గా ఉంటే నాతో కంఫర్ట్‌గా ఉండే అవకాశాలు పెరుగుతాయి. ఏమన్నా ఇబ్బందులుంటే మాట్లాడుకొని సెటిల్ చేసుకుందాం. అయినా సెటిల్ కాకపోతే వేరే దారి లేదు, బ్రేక్ చేసుకుందాం అనే క్లారిటీ ఉండాలి. పెళ్లి చేసుకున్న మర్నాడే అవసరమైతే డైవోర్స్ ఇవ్వటానికి మెంటల్లీ ఇద్దరూ రెడీగా ఉండాలి.
హ్మ్.
తెలీదు కదా ఏం జరుగుద్దో ఏంటో. ఒకవేళ జరిగితే మెంటల్లీ రెడీ ఉన్నట్లయితే వాళ్ళ మధ్య సంసారం ఇంకా మ మధురంగా సాగే అవకాశాలుంటాయి తప్ప, నేను ఎట్టి పరిస్థితుల్లో డైవోర్స్ ఇవ్వద్దు, భర్త నా సొంతము, భార్య నా సొంతము, నేను చెప్పినట్టుగా భార్య వినాలి, నేను చెప్పినట్టుగా భర్త వినాలి అనే ఎక్స్‌పెక్టేషన్ పెంచుకున్నామనుకోండి, మరింత డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటది. కాబట్టి ఎవరి పరిధిలో అంశాన్ని మాత్రమే వాళ్ళు డీల్ చేయాలి తప్ప, వాళ్ళ పరిధిలో లేని అంశాలు, భర్త ఎలా ఉండాలనేది ఈ అమ్మాయి పరిధిలో లేదు.
హ్మ్.
భార్య ఎలా ఉండాలనేది కూడా అతని పరిధిలో లేదు. అతను డీల్ చేయాల్సింది తన పరిధిలోది, అమ్మాయి డీల్ చేస్తుంది ఆమె పరిధిలో డీల్ చేసుకున్నట్లయితే ఇద్దరు కూడా ఒకరి పట్ల ఒకరు గౌరవంతోని, ప్రేమాభిమానాలతోని అంటే ఫ్రెండ్‌షిప్‌తోని ఉంటారు. కాబట్టి ఆ స్టేట్మెంట్ ఆ సందర్భంలో చేసింది.
ఓకే. సార్ ఇప్పుడు చూసుకున్నట్లయితే సిటీస్ లైఫ్‌లో గానివ్వండి, కొంచెం బాగా చదువుకున్న అమ్మాయి, అబ్బాయి కానివ్వండి, మనకి వెంటనే ఒక నాలెడ్జ్ ప్రకారం ఓకే. ఇతను మనకి సెట్ అవ్వట్లేదు అని ఇద్దరు కోరికల మేరకు డివోర్స్ తీసుకుంటున్నారు. కానీ మనం మారుమూల అంటే విలేజెస్‌లో చూసుకున్నట్లయితే అలా తీసుకోవడం పరువు తప్పిన పని, ఆడదానివి నువ్వు ఇలాగా అలాగా అని మాట్లాడుతుంది సమాజం. ఇలాంటి వాటిని ఎలా ప్రజలకు చెప్పాలంటారు?
అదే ఇప్పుడు ఎందుకంటే పల్లెటూరులో ఆ విధమైనది ఎక్కువ, సిటీలో కూడా ట్రెడిషనల్ ఫ్యామిలీలో ఉంటుంది.
హ్మ్.
సమాజాన్ని సమాజంలో మనం బ్రతుకుతున్నాం తప్ప సమాజం చెప్పినట్టే బ్రతకాలని లేదు.
హ్మ్. హ్మ్.
అలా బ్రతికితే సమాజం ఏం చేస్తుందంటే మిమ్మల్ని వాళ్ళకి అనుగుణంగా మారుస్తుంది. సమాజానికి మీ యొక్క హ్యాపీనెస్ అవసరం లేదు. సమాజానికి తన రూల్స్ పాటించాలంతే.
హ్మ్.
ఒక భార్యాభర్తలు ఇద్దరు ఒక ఆరు నెలలు చక్కగా సంసారం చేసి వాళ్ళిద్దరికి ఏవో ఇబ్బందులు ఉండి బ్రేకప్ చెప్పి ఎవరు బ్రతుకు వాళ్ళు బ్రతుకుతుంటే డైవోర్స్ తీసుకున్నారో లేదా పక్కన పెట్టారు. సమాజం ఏమంటారు, అది failure marital life, failure life అంటారు, మ్యారిటల్ లైఫ్ ఫెయిల్యూర్ లైఫ్ అంటారు.
హ్మ్.
కానీ వాళ్ళిద్దరు రోజు కొట్లాడుకుంటూ ఒకరినొకరు చంపేసుకోవాలంత కోపంతోనే ఉంటూ ఒక అరవై డెబ్బై సంవత్సరాలు ఉన్నట్లయితే అమ్మో ఆది దంపతులు అంటారు.
హ్మ్.
సమాజానికి వాళ్ళ రూల్స్ పాటించడమే కావాలి తప్ప సమాజానికి ఇండివిజువల్ యొక్క లైఫ్ అనవసరం. కాబట్టి సమాజం ఎప్పుడు కూడా తన రూల్స్ కోసం ఇండివిజువల్ లైఫ్ని డ్యామేజ్ చేయడానికే చూస్తుంది.
హ్మ్.
సో మా రిలేటివ్స్ ఒక అమ్మాయి షష్టి పూర్తి చేసుకున్నారు, వాళ్ళ హస్బెండ్కి సిక్స్టీ ఇయర్స్. ఈ అమ్మాయి హైదరాబాద్ నుంచి వెళ్ళింది, అతనేమో విజయవాడ నుంచి వచ్చారు. ఇద్దరు చెన్నైలో ఎక్కడో మధ్య తమిళనాడు చెందిన ఒక దేవాలయంలో షష్టి పూర్తి చేసుకుని ఆయన అటు వెళ్ళిపోయాడు, ఈయన ఇటు వచ్చారు. సమాజానికి వాళ్ళు గొప్పగా అనిపిస్తుంది. ఇద్దరికి పడదు, ఇద్దరు వేరు వేరే ఉంటున్నారు.
హ్మ్.
తప్పేం లేదు వేరు వేరే ఉండటం, ఈ షష్టి పూర్తి తప్పు, నటించడం తప్పు.
హ్మ్.
కాబట్టి భార్యాభర్తలకి నచ్చనప్పుడు పిల్లలని కేర్ తీసుకుని వాళ్ళకి తగ్గ బాధ్యత తీసుకుని బ్రేక్ చేసుకోవటమే ఉత్తమం. సమాజం వద్దని చెప్తుంది. ఈ సమాజం కాదు, వెస్ట్రన్ సొసైటీ కూడా ముందు వద్దనే అంటది, ప్రోత్సహించదు. కాకపోతే మనం తెంచుకోవాల్సినటువంటి అవసరం. సమాజం ఎప్పుడు కూడా బంధాల నుంచి, సామాజిక బంధాల నుంచి మనం తెంచుకోవాలి. సమాజ ఈ సమాజాన్ని నేను నా కోసం యాక్సెప్ట్ చేశాను తప్ప సమాజం కోసం నేను పుట్టలేదు.
హ్మ్.
నేను పు నాకేం అగ్రిమెంట్ లేదు సమాజంతో. నేను పుట్టాను, సమాజం వల్ల నాకు బెనిఫిట్ ఉంది కాబట్టి నేను సమాజంలో ఉన్న రూల్స్ని యాక్సెప్ట్ చేస్తున్నాను. సమాజంతో నాకు ఇబ్బంది ఉంటే నేను సమాజాన్ని వదిలేస్తాను, వేరే ఎక్కడో బ్రతుకుతాను, అడవిలో బ్రతుకుతాను, ఏదో ఒకటి చేసుకుంటాను. నా బ్రతుకు ముఖ్యము, తర్వాతే సొసైటీ.
హ్మ్.
సొసైటీ నిబంధనలు పాటించడం కోసం నేను పుట్టలేదు, రైట్? అయితే ఇది యాంటీ సోషల్ అనుకుంటారు చాలామంది, ఎగ్జిస్టెన్షియలిస్ట్ని యాంటీ సోషల్ అని అనుకుంటుంటారు. Existentialist is not anti social.
హ్మ్.
Social beings అంటాం, ఎవరైతే సామాజిక జీవులు అంటామో వాళ్ళు social beings. Existentialist is not anti social. సర్వసంగ పరిత్యాగులు అని కొంతమంది అనుకుంటారు. వాళ్ళు కూడా సమాజం వాళ్ళ మనసులో ఉంది, ఉండటానికి దూరంగా ఎక్కడో హిమాలయాల్లో ఉండొచ్చు, బట్ వాళ్ళ మనసులో సమాజం ఉంది. Existentialist is not anti social, not సర్వసంగ పరిత్యాగి. Existentialist is a is an asocial అంటారు. ఎసోషియల్ అంటే సంఘరహితుడు, సంఘంలోనే ఉంటాడు, సంఘం యొక్క నియమ నిబంధనల్ని గౌరవిస్తాడు, బట్ దాని ప్రభావంలో పడడు.
హ్మ్. హ్మ్.
అవసరమైతే సంఘంలో ఉన్న నియమాలు ఏమన్నా ఇబ్బందులుంటే దాని మార్పు కోసం తను ఫైట్ చేస్తాడు. వీలైనంతగా ఫైట్ చేస్తాడు. మారకపోతే మరొక మార్గం ఏదో చూసుకుంటాడు. అంతే తప్ప సమాజంలో ఈ రూల్ ఉంది కాబట్టి గుడ్డిగా పాటించడు. రోడ్డుకి ఎడమవైపే నేను వెళ్తాను. రెడ్ లైట్ ఉంటే ఆగిపోతాను. రైట్? సమాజంలో ఉంది కాబట్టి నేను కాదు. దానివల్ల ఉపయోగం ఉంది కాబట్టి నేను పాటిస్తున్నాను. నేను రెడ్ లైట్‌తో ఆగిపోయాను. వెనకాల నుంచి ఒక పెద్ద లారీ వచ్చి నన్ను గుద్దేసి నేను చచ్చిపోయాను.
హ్మ్.
ఇప్పుడు రెడ్ లైట్‌లో అనేది నన్ను లైఫ్ తీసుకొస్తదా?
హ్మ్.
రాదు కదా! కాబట్టి రెడ్ లైట్ నేను పాటిస్తాను. ఎట్ the same time వెనకాలొచ్చే lorry వాడు, వాడి జోష్ ఎంతుంది? వాడి బలం ఎంతుంది? అదన్నీ అంచనా వేసి నేను అవసరమైతే ఒక్కొక్కసారి రెడ్ లైట్ క్రాస్ కూడా చేస్తాను. సమాజక నియమాలను నేను బ్రేక్ చేసేటువంటి హక్కు సమాజమే ఇచ్చింది.
హ్మ్.
చట్టాన్ని వ్యతిరేకించే హక్కు కూడా చట్టం ఇచ్చింది. ఆ దానికి కాంటెక్స్ట్ ఉండాలి.
హ్మ్.
కాంటెక్స్ట్. ఇది ఎవరికి తెలుసు? చట్టం అంటే గుడ్డిగా ఫాలో అవ్వాలేమో అనుకుంటున్నారు.
హ్మ్.
ఫాలో అవసరం అవ్వాల్సిన అవసరం లేదు. ఒక కాంటెక్స్ట్‌లో నీకు ఇబ్బంది అవుతున్నప్పుడు చట్టాన్ని తెంచుకునే హక్కు మనకు రాజ్యాంగం ఇస్తది. సమాజం ఇస్తది. ఏది గుడ్డిగా ఫాలో అవ్వాల్సిన అవసరం లేదు. గుడ్డిగా వ్యతిరేకించాల్సిన అవసరం కూడా లేదు.
హ్మ్.
ఇదన్నీ చట్టం అంటే ఏంటి? మన మధ్య ఒక అగ్రీమెంట్. ఇప్పుడు ఒక ఇంటర్వ్యూ నడుస్తుంది. మన మధ్య అగ్రీమెంట్ ఏంటి? నేను మాట్లాడేటప్పుడు నా మాట పూర్తయిన తర్వాత మీరు క్వెషన్ వేయండి. మీ క్వెషన్ విని ఆన్సర్ చేయండి. It is an agreement కదా!
హ్మ్.
అలాగే సమాజంలో పెళ్లి ఒక అగ్రీమెంట్. అలాగే మనము ఆహ్, చట్టంలో పాటించేవన్నీ కూడా ఒక అగ్రీమెంటే తప్ప అది అబ్సల్యూట్ కాదు. ఏ లా కూడా నేచురల్ లాకి మించి ఉండటానికి వీల్లేదు. నేచురల్ లా ఒకటుంది. దాన్ని మించి ఉండటానికి వీల్లేదు. సపోజ్ ఒక ఎంప్లాయీ ఆహ్, ఎనిమిది గంటలు ప పనిచేస్తే ఎనభై వేలు సాలరీ ఇస్తాం.
హ్మ్.
తొమ్మిది గంటలు పనిచేస్తే డెబ్బై వేలు ఇస్తామని అనుకోండి. అది నేచురల్ లాకి విరుద్ధమైంది.
హ్మ్.
ఎక్కువ పని చేసే కొద్దిగా తగ్గిస్తాంటే నేచురల్ లా ఒప్పుకోదు.
హ్మ్.
కాబట్టి ఈ చట్టం అలా తయారు చేసినా అది చెల్లదు. అలా ఉండటానికి వీల్లేదు. అంటే కొన్ని దుర్మార్గంగా ఉండేటువంటి దేశాల్లో రాజరికాలు అవి ఉంటాయి కదా! అక్కడ ఉండొచ్చు.
హ్మ్.
కానీ ఏ చట్టము కూడా ప్రకృతి నియమాలకి విరుద్ధంగా చట్టం చేయకూడదు. చేసినా చెల్లదు. అందుకనే చూడండి, ఆడపిల్లలు కూడా పెళ్లి హక్ పెళ్లి చేసుకుంటానికి ఇరవై ఒక్క సంవత్సరాలు పెట్టారు.
హ్మ్.
మగ పిల్లలకు. పంతొమ్మిది సంవత్సరాలప్పుడు సెక్స్‌లో పార్టిసిపేట్ చేస్తే నేరమని ఎవరు అనరు.
హ్మ్.
రైట్? వాళ్ళకి పద్దెనిమిది తర్వాత ఎప్పుడైనా సెక్స్‌లో పార్టిసిపేట్ చేయొచ్చు. అలాగే పెళ్ళైన తర్వాత కూడా భార్యాభర్తలు వేరే వాళ్ళతో సెక్స్‌లో పార్టిసిపేట్ చేస్తే ఆ సెక్స్ నేరం అనట్లే. ఈ అగ్రీమెంట్‌ని బ్రేక్ చేసుకోవటం నేరం.
హ్మ్.
సెక్స్ అనేది న్యాచురల్.
హ్మ్.
రైట్? మనకు చూసాం కదా! ఇంతమంది ప్రాస్టిట్యూషన్‌లో దొరుకుతూ ఉంటారు.
హ్మ్.
ఈ భూ ఈ దేశంలో ఇంతవరకు ప్రాస్టిట్యూషన్ చేస్తుందని ఎవరికి శిక్ష పడలేదు.
హ్మ్.
న్యూసెన్స్ కేసో ఏదో పడుతూ ఉంటది. ఎందుకని? వీళ్ళేమంటారు, నా ఇష్ట ప్రకారమే చేశానంటారు. ఇష్ట ప్రకారం చేసిన తర్వాత ఇద్దరికీ అంగీకారం అయిన తర్వాత అడల్ట్స్ ఇద్దరు ఆపోజిట్ జెండర్ అయినా, సేమ్ జెండర్ అయినా ఇద్దరికి అంగీకారం ఉంటే చట్టం ఏమి నో చెప్పదు. చెప్పినా చెల్లదు.
హ్మ్.
అవతల వాళ్ళ అంగీకారం మస్ట్. జంతువులతో జంతువులు అంగీకారం ఇవ్వట్లేదు కాబట్టి జంతువులతో సెక్స్ చేస్తే నేరం. చిన్న పిల్లలు అంటే ఆహ్, అడల్ట్ కాని వాళ్ళు మైనర్‌తో సెక్స్ చేస్తే నేరం. వాళ్ళు అంగీకరించిన నేరం. ఇప్పుడు మనకి ఆ జానీ మాస్టర్ అని ఇంకో అమ్మాయి ఉంది. అప్పుడు ఎందుకైంది? ఆ అమ్మాయి అంగీకారంతో చేసావు కదా! ఆమెను మ్యానిపులేట్ చేస్తే అంగీకరించింది. చాలామంది తెలియక ఆ అమ్మాయి అంగీకరించేసింది అంటూ ఉంటారు. కాబట్టి అంగీకరించిన ఆమెకు చట్ట ప్రకారమైన ఏజ్ వచ్చిన తర్వాతే ఆమె అంగీకారాన్ని చట్టం వ్యాలిడ్‌గా కన్సిడర్ చేస్తది. ఇద్దరు అడల్ట్స్ ఇద్దరు అంగీకారంతో సెక్స్‌లో పార్టిసిపేట్ చేస్తే పెళ్ళైనా కాకపోయినా ఏ ఏజ్ వాళ్ళైనా అది చట్ట ప్రకారం నేరం కాదు. ఎందుకంటే నేచర్ కాబట్టి. కాబట్టి చట్టం యొక్క పరిధులు మనం అర్థం చేసుకోవాలి. చట్టం ఉంది కాబట్టి పెళ్లి చేసుకున్నాం కాబట్టి చచ్చినట్టు ఆ సంసారంలో ఉండాల్సిన అవసరం లేదు. జాబ్ జాయిన్ అయ్యాను కాబట్టి చచ్చినట్టు ఆ జాబ్ చేయాలని అగ్రిమెంట్ ఇస్తాం.
హ్మ్.
అగ్రిమెంట్ ఇచ్చాం కాబట్టి అన్ని సంవత్సరాలు చేయాలని లేదు. అగ్రిమెంట్ ఇచ్చిన ఆరు నెలలకే నాకు జబ్బు చేసింది మానేస్తాను నేను. లేదా నాకు నచ్చలేదు మానేస్తాను. హెరాస్ చేస్తున్నాను మానేస్తాను. మరి అగ్రిమెంట్ ఇచ్చాం కదా, చాలామంది అగ్రిమెంట్ ఇచ్చేసాం, అగ్రిమెంట్ ఇచ్చేసాం అంటారు. అగ్రిమెంట్ ఇచ్చింది ఎందుకు అంటే ఆ అగ్రిమెంట్ వరకు నేను పాటించినట్లయితే వాళ్ళు ఇచ్చే బెనిఫిట్స్ నేను అర్హుడిని అవుతాను. ఆ అగ్రిమెంట్లో నేను వేరే వాళ్ళకి నేను జాబ్ చేయను. నాకు ఇబ్బంది అయితే మానేసి ఇంట్లో కూర్చుంటాను తప్ప సేమ్ అగ్రిమెంట్ టైంలో వేరే వాళ్ళతో జాబ్ చేయను. పెళ్ళి కూడా అంతే. పెళ్ళి కూడా సేమ్ సిమిలర్ అగ్రిమెంట్. ఒకరితో అగ్రిమెంట్ ఉన్న తర్వాత వేరే వాళ్ళతో సెక్స్ చేయను అనేది అగ్రిమెంట్. చేస్తే ఏమవుతుంది? అగ్రిమెంట్ క్యాన్సిల్ అవుతుంది.
హ్మ్.
కాబట్టి ఆ అబ్బాయో అమ్మాయో కన్స కంపన్సేషన్ ఇచ్చేటువంటి ఇది బాధ్యత ఉండదు. చట్టపరమైన చర్యలు తీసుకుంటారు, నష్టపరిహారం కట్టిస్తూ ఉంటారు. కాబట్టి ఈ భూమి మీద ఎవరు కూడా ఎవరి కోసము పుట్టలేదు, ఎవరి కోసము పుట్టరు, ఎవరి కోసము పెళ్లి చేసుకోలేదు. ఎవరికి వారు వారి కోసమే బ్రతుకుతారు, వారి కోసమే పెళ్లి చేసుకుంటారు, వారి కోసమే పిల్లల్ని కంటారు. తల్లిదండ్రులు కూడా మీకోసమే కన్నాను, ఎవరు పిల్లల కోసం కనలే, వాళ్ళకి పిల్లలు కావాలి అందుకోసం కన్నారు తప్ప ఆ పిల్లల కోసం కనలేదు. కాబట్టి ఆ భ్రమలు ఉన్నట్లయితే అవి డ్యామేజ్ అయినప్పుడు ఖచ్చితంగా డ్యామేజ్ అవుతూ ఉంటాయి. అవి ఫెయిల్ అయినప్పుడు ఎక్కువగా బాధ వస్తుంది. కాబట్టి ఆ భ్రమల్లో ఉండొద్దు అని అవేర్నెస్ క్రియేట్ చేయడం కోసం నా క్లయింట్స్కి చెప్పినటువంటి వర్డ్స్ అవి.
చూసారు కదండీ! ఇంత చక్కటి విషయాన్ని మనకు అందించినందుకు ధన్యవాదాలు సార్.